Hello friends, welcome to my channel GDMA Fashions. ఈరోజు వీడియోలో ఏంటంటే నార్మల్గా బ్లౌజ్ కటింగ్ అయితే కాదండి, కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ చెప్తానమాట. అంటే బ్లౌజ్ కటింగ్ అందరూ కట్ చేసి కుట్టినా పర్ఫెక్ట్గా అందరికీ రాదు కదా. ఎటువంటి టిప్స్ పాటించాలి అంటే చిన్న చిన్న పాయింట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పాయింట్స్ వల్ల మీకు బ్లౌజ్ కటింగ్ యొక్క కటింగ్ ఫిట్టింగ్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. అవి తెలుసుకోవాలనుకునే వాళ్ళే వీడియో ఇప్పటి నుంచి అయితే చూడండి. ఫుల్ కటింగ్ కాకుండా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయన్నమాట, అవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. నార్మల్గా కటింగ్ రావడం వేరు, కానీ ఈ పాయింట్స్ నేను చెప్పే పాయింట్స్ తోటి చిన్న టెక్నిక్స్ యూజ్ చేసి మీరు కట్ చేశారనుకోండి, బ్లౌజ్ యొక్క ఫిట్టింగే మారిపోద్ది అనమాట. అటువంటివి నేర్చుకోవాలనుకునే వాళ్ళు వీడియో చివరి వరకు చూడండి. తప్పకుండా ముందే ఒక లైక్ అనేది ఇచ్చేయండి. వీడియో కనుక మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మన టిప్స్ ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి అటువంటి వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే లాస్ట్ వరకు చూసి అప్పుడు ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే కనుక. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ 5 ఇంచులు పెట్టానండి. తర్వాత ఆర్మ్ హోల్ డెప్త్ వచ్చేటప్పటికి 5.5, ఓకేనా. షోల్డర్ 5, ఆర్మ్ హోల్ డెప్త్ 5.5 6 ఈ రేంజ్లో ఉంటుంది. ఎలా మారుతుంది అనేది చెప్తాను. ఇప్పుడు మనకి చెస్ట్ కొలత చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, చెస్ట్ వచ్చేటప్పటికి 34 అనమాట. అందులో నాలుగో భాగం 8.5, 8.5 ఇంచులకి మార్కింగ్ చేశాను కదా, దీన్ని బట్టి మొత్తం కటింగ్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఇక్కడ ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేసి 1 లేదా 1.25 మార్కింగ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 5.5 కదా ఆర్మ్ హోల్ డెప్త్. ప్రతి పాయింట్ ఇక్కడ మీరు క్లియర్గా వినాలి. చెస్ట్ 8.5 వచ్చింది, 34లో 34లో ఫోర్త్ భాగం 8.5. ఇప్పుడు టేప్ని ఇలా సగానికి మార్కింగ్ చేయండి. ఆ సగాన్ని ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసి, ఓకేనా. చూడండి, ఆ సగాన్ని ఇక్కడ మార్కింగ్ చేసి దానికి ఒక 1 ఇంచ్ కలిపితే షోల్డర్ వచ్చేస్తుంది అనమాట. మీకు అర్థమైందా? షోల్డర్ ఎలా పెట్టాలో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. 8.5 ఇక్కడ టేప్ ఉంది కదా, దీన్ని సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి దాన్ని ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టండి. పెట్టి ఒక మార్కింగ్ చేయండి. దానికి ఒక 1 ఇంచ్ మార్కింగ్ చేస్తే ఇక్కడ షోల్డర్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక చిన్న టెక్నిక్ చెప్పాను కదా, ఆ టెక్నిక్ ప్రకారంగా పెడితే మీకు షోల్డర్ 5.25 ఇంచులు వస్తుంది. అయితే నేను 5 ఇంచులే పెట్టాను అనమాట, ఒక పావు ఇంచు తగ్గించాను. ఎందుకంటే నెక్ బ్రాడ్ అయితే ఇలా షోల్డర్ తగ్గించుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డెప్త్ 5.5 కదా, దాన్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేయండి టేప్. ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి, ఇక్కడ నుంచి ఇలా కలిపేయండి. అంతే, ఆర్మ్ హోల్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నడుము ఎంతైతే అందులో నాలుగో భాగం ఒక 1 ఇంచ్ డాట్స్కి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకొని లైన్ స్ట్రైట్గా డ్రా చేయండి. తర్వాత ఖర్చుల కోసం మార్కింగ్ చేసేయండి. ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మెజర్ చేసుకోవాలండి. చూడండి, అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ ఎలాగైనా ఒకటే వస్తుందని చూపించడం అనమాట. చూడండి, 8 ఇంచులు వచ్చిందా. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేసి, ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఖర్చు కోసం వదిలేసి చూడండి 8 ఇంచీలు ఏదైనా ఒకటేనమాట. ఎలా మెజర్ చేసినా ప్రాబ్లం లేదని చెప్తున్నాను. 8 ఇంచీలు వచ్చేలా చూసుకోండి, ఎక్కడ మెజర్ చేసినా పర్వాలేదు.
ఇక్కడ మెజర్ చేసినా పర్వాలేదు, 8 ఇంచులు వచ్చింది. లోపల వైపున ఖర్చులకు వదిలేసి మెజర్ చేసినా పర్వాలేదు. ఆర్మ్ హోల్ రౌండ్ మీకు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్లో చూసుకోండి, లేదంటే బాడీ మెజర్మెంట్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ అనేది నాకు కుట్టిన తర్వాత 2 ఇంచులు రావాలి. చూడండి, అటు ఇటు ఖర్చు కోసం వదిలి కుట్టిన తర్వాత 2 ఇంచులు రావాలన్నమాట. మిగిలింది నెక్ విడ్త్ అనమాట. నెక్ విడ్త్ ఇక్కడ ఉన్న దాంట్లోనే నేను నెక్ విడ్త్ కోసం డైరెక్ట్గా తీసుకోలేదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్ డీప్ ఒక 10 ఇంచీలు, ఇక్కడ అడుగున ఒక 3 ఇంచీలు పెట్టండి నెక్ డీప్ దగ్గర, అంటే కొద్దిగా బ్రాడ్గా రావడానికి. చూడండి ఇలా 3 ఇంచీలు చూడండి, ఇలా లోపలికి అనమాట పెడితే నెక్ కొద్ది బ్రాడ్గా మంచిగా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా తిప్పేయండి అంతే. నెక్ విడ్త్ కావాలనుకుంటే ఒక 2.25 అలా ఉంటే సరిపోతుందన్నమాట దీనికి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో సగానికి డాట్స్ వచ్చేలాగా చూసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో సగానికి డాట్స్ వచ్చేలా చూసుకోండి. అటొక హాఫ్ ఇంచ్, ఇటొక హాఫ్ ఇంచ్, బ్యాక్ సైడ్ డాట్స్కి టోటల్గా 1 ఇంచ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మీకు సింపుల్గా షోల్డర్ ఎలా పెట్టాలనేది చెప్పేశాను కదండి. చెస్ట్ కొలత తెలిస్తే చాలు, దాని ప్రకారంగా మీరు షోల్డర్ అనేది పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. షోల్డర్ కోసం ఇంకే కొలత అవసరం లేదండి. ఈ టిప్ మీకు కనుక నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే షోల్డర్ ఎంత పెట్టాలి అనేది ఇప్పటికీ కొత్త వాళ్ళకి కన్ఫ్యూజన్ అనమాట. మీకు చెస్ట్ తెలిస్తే బ్యాక్ పార్ట్లో దాన్ని ఇలా టేప్ని సగానికి ఫోల్డింగ్ చేసి దాన్ని షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసి ఒక 1 ఇంచ్ కలిపండి. తర్వాత ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. బ్యాక్ సైడ్ డాట్స్ నుంచి ఇలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ ఎంత పెట్టినా పర్వాలేదు, ఇలా పైకి కట్ చేయండి. ఎక్కువ తక్కువలు వస్తాయి కదక్క అనుకోవచ్చు మీరు. ఎక్కువ తక్కువలు రాకుండా మనం అన్నీ మెజర్ చేస్తామండి. నా వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమవుతుందనమాట. నేను షేప్ బెల్ట్ ఎలా కట్ చేస్తానో చూస్తే మీకు కరెక్ట్గా ప్లస్ గుర్తు వచ్చేలాగా వచ్చేస్తుంది అనమాట మొత్తం కూడా. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర ఇలా పెట్టేయండి, ఖర్చుల దగ్గర కూడా పెట్టేయండి. ఇలా పెట్టినప్పుడు ఇంకా మీకు స్టిచ్చింగ్ దగ్గర మెజర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పటి వరకు బ్యాక్ పార్ట్ అయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అండి. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పెట్టి ఇక్కడ షోల్డర్ దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర, ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక 6 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకోండి. 6, 6.5 సరిపోతుందనమాట. ఇలా రౌండ్ తీస్తాను. తర్వాత ఆర్మ్ హోల్ కూడా రౌండ్ తీస్తాను. సేమ్ బ్యాక్ పార్ట్లో కావాల్సినవి మనం తీసుకుందాం. చెస్ట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేశాను. ఓకేనా. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఇది స్ట్రైట్ కట్లో తీస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర ఇక్కడ అడుగున బ్యాక్ పార్ట్ ఎంతవరకు ఉందో అక్కడ ఒక లైన్ డ్రా చేస్తాను. చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అనేది చూసుకోవాలండి. చూడండి క్లియర్గా షోల్డర్ దగ్గర నుంచి 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేశానండి. 8.5కి ఒక 1.5 ఇంచు కలిపితే 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు 10 నుంచి చూడండి ఇక్కడ 4.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్, అంటే టోటల్గా ఫ్రంట్ పార్ట్ పొడవు 14.5. చూడండి 4.5 ఇంచీలు డాట్ అనమాట. ఓకేనా.
ఇది వన్ డాట్ కదండి, దాన్ని బట్టి అనమాట. తర్వాత హుక్కు పట్టి దగ్గర నుంచి ఖర్చులకు పోను చూడండి, ఒక 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు హుక్కు పట్టి దగ్గర నుంచి ఒక 4 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా కలిపేయండి. ఇప్పుడు డాట్ యొక్క వెడల్పు అనేది చూడండి, ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు సరిపోతుందన్నమాట. వన్ డాట్కి ఈ సైజ్కి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ హుక్కు పట్టి దగ్గరికి ఖర్చు. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ వైపున ఎక్కువ వచ్చేస్తుందండి, అది పొట్ట మీదకి వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ అంతా రాకుండా ఇలా కొద్ది క్రాస్గా కట్ చేస్తున్నాను. అంటే హుక్కు పట్టి దగ్గర పొడవు కొద్ది తగ్గుతుంది అనమాట. వన్ డాట్ బ్లౌజ్ అయినా షేప్ బెల్ట్ ఏమి ఉండదండి దీనికి, అయినా సరే ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత బ్యాక్ పార్ట్లో నడుము చూసుకున్నాం కదా, దాని ప్రకారంగానే డాట్ వదిలేసి నడుము ఎంత ఉందో మెజర్ చేసేయండి. నడుము కోసం ప్రత్యేకించి కొలతలు ఏం అవసరం లేదండి, మీకు నడుము తెలుస్తుంది కదా, అందులో నాలుగో భాగానికి. తర్వాత చెస్ట్ వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ హుక్ పట్టికి పోయింది కదా, ఫ్రంట్ వైపున 8.5 రావాలి కదా, కాబట్టి ఇటువైపు కొద్ది పెరిగిందనమాట. అర్థమైందా? హుక్ పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ పోయింది కదా, అదే ఇటువైపు పెరిగిందనమాట. ఖర్చుల కోసం ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోండి. వన్ డాట్ బ్లౌజేనండి, పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ వేయకపోయినా అలాగే ఉంటుందన్నమాట నేను చెప్పినట్టు కొలతలు పెడితే కనుక. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర బ్యాక్ పార్ట్ దగ్గర ఈక్వల్గా మెజర్ చేయండి, ఎగుడు దిగుడు రాకుండా. ఇప్పుడు డాట్ దగ్గర నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసేయండి. తర్వాత సైడ్ డాట్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఇది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట, ఆప్షనల్, వేయాలని రూల్ ఏం లేదు. వేస్తే బాగుంటుంది, వేయకపోయినా పర్వాలేదు. ఫ్రంట్ వైపున ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కొద్ది లోతు అనేది తీయాలన్నమాట, ఖచ్చితంగా లోతు తీయాలి, లేదంటే ఫ్రంట్ వైపున రింకిల్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు లోతు తీసిన తర్వాత ఇక్కడి నుంచి చూడండి, ఒక 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని దాన్ని ఫ్రంట్ వైపున వన్ డాట్ దగ్గరికి ఇలా కలిపేసి ఇలా పట్టుకుంటే ప్రిన్సెస్ కట్ అయిపోతుందన్నమాట. మీ ఇష్టమండి, ప్రిన్సెస్ కట్ కావాలనుకుంటే అలా కుట్టచ్చు, వన్ డాట్ కావాలంటే అలా కుట్టచ్చు అనమాట, మీ ఇష్టం అనమాట. ఇక్కడ చెప్తున్నాను ప్రిన్సెస్ కట్కి ఎలా కుట్టాలి అనేది. సైడ్ డాట్ అనేది ఆప్షనల్ అనమాట. చంక దగ్గర డాట్ వేశారనుకోండి, ప్రిన్సెస్ కట్ లాగా డైరెక్ట్గా ప్రిన్సెస్ కట్ అలా వస్తుందన్నమాట. అలా కాకుండా వన్ డాట్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన పాయింట్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. ఓన్లీ ఇక్కడ కటింగ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేదండి నేను, ఇంపార్టెంట్ పాయింట్స్ అవి యూజ్ఫుల్ అయినవి, ప్లస్ గుర్తు రావడానికి ఉపయోగపడేవి, షోల్డర్ దగ్గర ఎలా రావాలి, నెక్ దగ్గర ఎలా రావాలి, అటువంటి ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే షేర్ చేశానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.